నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. రేవంత్ రెడ్డికి తన పరిపాలన మస్తు అనిపిస్తూ ఉందట. మరి ఎందుకు అనిపిస్తూ ఉందో గా ముచ్చటి మనందరం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు revanthreddy అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర తొమ్మిది తారీఖు వస్తే సంవత్సరం కాబోతుంది. మరి ఈ సంవత్సర కాలంలో ఆయన సాధించింది ఏమైనా ఉందా అంటే ఏడుపులు, చావు కేకలు, ఆత్మహత్యలు ఇవి మనకు కనపడింది. మరి ఆయనకి ఏమవపడిందో, మరి ఆయన పాలన ఆయనకి ఏ విధంగా మంచిగా అనిపించిందో దాని గురించి ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ వార్త చూసుకుంటే, నా పాలన మస్తు మంచిగుంది, నాకు ఎంతో సంతృప్తిగా ఉంది, స్వేచ్ఛకు రెక్కలు తొడిగిన, ప్రజాస్వామ్యానికి రెడ్ కార్పెట్ వేసిన, విరామం లేకుండా పనిచేసిన ఏడాది పాలనపై ఎక్స్లో revanthreddy ఈ విధంగా పోస్ట్ చేశాడట. మరి నా పాలన మస్తు మంచిగుందంటే ఎవని పాలన ఎవరు కాకి పిల్ల కాకి ముద్దయినట్టు ఎవరి పాలన వాళ్ళకే బాగా అనిపిస్తుంది, ప్రజలకు అనిపించాలి, అది ప్రజల యొక్క వాయిస్ రావాలి. నాకు ఎంతో సంతృప్తిగా ఉంది, ఆ తృప్తి ఏదో మీకే చెందుతుంది కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ తృప్తి లేదు. స్వేచ్ఛకు రెక్కలు తొడిగిన ఎవడు revanthreddy, ఎవరు revanthreddy స్వేచ్ఛకు రెక్కలు తొడిగినట. ఏ విధంగా ప్రశ్నిస్తే కేసులు పెడతాడు, ఇంకా గట్టిగా ప్రశ్నిస్తే ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ని ఏ విధంగా అయితే బీభత్సంగా attempt murder attempt murder plan ఏ విధంగా చేశారో ఆ విధంగా ఆ స్వేచ్ఛ ఉంది ఇప్పుడు రాష్ట్రంలో. revanthreddy ఇందిరమ్మ రాజ్యం అంటే దాంట్లో ఏమైందంటే గూండాగాలని గూండాగాలని ఆకు రౌడీలని పెద్ద పీఠం వేసి వాళ్ళకు ప్రోత్సాహ ప్రోత్సాహం ఇచ్చిన స్వేచ్ఛ revanthreddy పరిపాలన. అందుకే ఆయనకు ఇందులో స్వేచ్ఛ ఇచ్చిన అనుకుంటా మాట్లాడేది రౌడీలకు స్వేచ్ఛ ఇచ్చిండు, పోలీసులు పార్టీలకు అతీతంగా పనిచేయడానికి స్వేచ్ఛ ఇచ్చిండు. రాష్ట్రంలో ఏవైతే ఎమర్జెన్సీ పాలన నెల నెలకొల్పబడి ప్రజలు ఇష్టానుసారంగా కొట్టడానికి అవకాశం ఇచ్చి స్వేచ్ఛను ప్రసాదించిన మహానుభావుడు మన revanthreddy. ప్రజాస్వామ్యానికి రెడ్ కార్పెట్ వేసిన రెడ్ కార్పెట్ వేసిన అంటే ఇక్కడ మీకు అర్థం కావాలి, ఈ ప్రజా పాలనని ప్రశ్నిస్తే ప్రజలను యొక్క రక్తాలను చిందించే రెడ్ కార్పెట్ వేసిండు. ఇది ఒకటి ప్రజలు గమనించాలి. విరామం లేకుండా పనిచేసి ఏడాది పాలనలో ఇక నాకు అంతులేని ఆత్రమాక్తలేదు, అందులో నాకు బాగా సంతోషం అనిపిస్తుందని విరామం లేకుండా పనిచేసిండు. ఎక్కడ పనిచేసిండు విరామం లేకుండా? ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి పోవడానికి విరామం లేకుండా పనిచేసిండు. పక్క రాష్ట్రాల పర మహారాష్ట్రకు, కర్ణాటకకు, ఇతర రాష్ట్రాలకు revanthreddy పనిచేయడానికి విశ్రాంతి లేకుండా పద్దెనిమిది గంటలు పనిచేస్తూనే ఉన్నాడు. ఇది ప్రజలు మీకు అర్థం కావాల్సి. ఇక్కడ ముచ్చట ఇంకోటి చూసుకుంటే యాభై వేల ఎకరాల్లో కొత్త సిటీ కడతా, మూసీని ప్రక్షాళన చేసి తీరుతా, అడ్డం వచ్చినోళ్లకు గోరిగట్టే బాధ్యత ప్రజలది. జన ఇబ్బందుల్లో ఉంటే కేసీఆర్ మాట్లాడారా, బయటకు రండి, మీ మీ అనుభవాన్ని మాకు చెప్పండి, మేము ఓడిపోయినా ప్రజల్లోనే ఉన్నాం, పార్లమెంట్లో తెలంగాణ గళం వినిపించినాం, సోషల్ మీడియాలో మనం వెనకబడ్డాం, చేయనివి చెప్పే అలవాటు మాకు లేదు, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం. నల్గొండ సభలో సీఎం revanthreddy ఉదయ సముద్రం రిజర్వాయర్లోకి నీరు విడుదల యాదాద్రి పవర్ ప్లాంట్లో ప్రారంభించిన సీఎం ఇక మంత్రులు. ఇక్కడ ముచ్చట చూసుకుంటే మన సార్ ఒక మాట అన్నాడు ఇక్కడ, నేను రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా అని చెప్తున్నాడు. సార్ ఎక్కడ పద్దెనిమిది గంటలు పనిచేసిండంటే ఒక మాట చెప్పాలి మీకు. ఇప్పుడు revanthreddy గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి revanthreddy గారు ఏం చేసిండంటే ఆ రోజుకు పద్దెనిమిది గంటలు ఇరవై ఐదు సార్లు ఢిల్లీకి పోవడానికే సార్కి పద్దెనిమిది గంటలు ఆ వర్క్లో బిజీ అయిపోయిండు. ఇంకొకటి మహారాష్ట్ర ఎలక్షన్స్ కోసం అక్కడ సార్ పద్దెనిమిది గంటలు ధారాళంగా పనిచేసిండు. ఇంకొకటి కర్ణాటక ఎలక్షన్ అప్పుడు revanthreddy ఇదే విధంగా ధారాళంగా నిద్రపోకుండా ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పనిచేసిండు మన ముఖ్యమంత్రి revanthreddy గారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే సోషల్ మీడియాలో మనం వెనకబడ్డం, ఇదొకటి సార్ చెప్పడం జరిగింది. ఒకటి నేను చెప్ చెప్పేది ఏంటంటే ముఖ్యమంత్రి revanthreddy గారు ఇప్పుడు ప్రజల్లో ఉన్న ఏవైతే ఉన్నాయో ప్రజలు బాగా ఆశపడ్డారండి. ఒకటి చెప్పాలంటే ఎట్లా వంద రోజులు ఆరు గ్యారెంటీలు అమలవుతాయంటే ప్రజలందరూ అమ్మయ్య అనుకున్నారు. సరే, ఎవరైనా నేనైనా మీరైనా ఎవరైనా ఆశపడతారు, మనిషి అనేది ఆశాజీవి. అలాంటి ఆశ కల్పించినప్పటికీ ప్రజలందరూ వంద రోజులు పోయిన ఆరు గ్యారెంటీలు ఏమైనా వంద రో సారీ సంవత్సరం దాకా సంవత్సరం దాకా ఇప్పుడు మీరు మాట్లాడలేని పరిస్థితి, ఈ విధంగా తిరుగుతున్నారా అని ఆ యొక్క వీడియోస్ని సోషల్ మీడియా వారియర్స్ కానీ లేకుంటే గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ మీద మీరు ఎట్లా చేశారు, ఈరోజు కేసీఆర్ ఆర్మీ కూడా అదే విధంగా మీ మీద చేస్తుంది. ఇది కామన్. సోషల్ మీడియాలో మనం తక్కువైనా అంటే ఇప్పుడు మీరు కొనుక్కున్న మీడియాల కన్నా అవే ఎక్కువ పని చేస్తున్నా అంటే ఇది ఇజ్జత్ పోయే వ్యవహారము, ఇవి ఇజ్జత్ పోయే వ్యవహారం. ఇంకో ముచ్చట చూసుకుంటే మూసీని మూసీని ప్రక్షాళన చేసి మూసీ ప్రక్షాళన చేసి తీరుతా, అడ్డం వచ్చిన వాళ్లకు గోరి కట్టే బాధ్యత ప్రజలది అంటున్నారు. అక్కడ revanthreddy revanthreddy ముందడుగేసి ప్రజలకి గోరి కడతా ఉన్నాడు. ఎవరికి కడతా ఉన్నాడు? ప్రజలకి గోరి కడతా ఉన్నాడు. ఒక మాట, ఈయన గోరి కట్టినప్పటికీ అక్కడ ఉండేది మూసి మూసి పరివాహక ప్రాంతాల చుట్టుపక్కల ఉన్న ప్రజలు గవర్నమెంట్ ఏమని ఆమోదించిందంటే ఆ యొక్క మూసిని క్లీన్ చేసి ఆ మూసికి సైడ్ వాల్ కడితే అది సరిపోతుంది, అంతేగాని వారి చుట్టుపక్కల ఉన్న ఇండ్ల రిజిస్టర్ ల్యాండ్స్ ఆ ఇండ్లనంతా కూలగొట్టి ఆ ఇండ్లనంతా కూలగొట్టి ఈ విధంగా ప్రజల్ని తొక్కుకుంటా వస్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి revanthreddy గారు. ఇక అడ్డం వచ్చిన వాళ్ళని ప్రజలే గోరి కట్టాలనే ముచ్చటేందో కానీ అది revanthreddy యొక్క నినాదం, revanthreddy గారి నినాదం అది. ఏమని? ప్రజల గోరి కట్టియడానికి కదా ఇంత ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎక్కడైతే కొన్ని కుంటలు ఉన్నాయో చెరువులు ఉన్నాయో వాటిని అక్రమ కట్టడాల కింద వారిని ఇళ్ళన్నీ కూలగొట్టేసి కమిషన్ల కోసం కమిషన్ల కోసం పెద్ద బిల్డింగ్లు వదిలేసి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏంటంటే కొత్త సిటీ కట్టాల్సిన అవసరం లేదు ముఖ్యమంత్రి revanthreddy గారు. మీరు ఆ మూసి మూసి ప్రక్షాళన చేయదలుచుకుంటే సైడ్ వాల్ కట్టేసుకొని దాంట్లో క్లీన్ చేసుకున్నా కూడా మనకు బడ్జెట్ చాలా మిగిలే మిగిలే అవకాశం ఉంది. దాని ద్వారా మనం ఇంకా ఎన్నో పనులు చేసుకోవచ్చు, పనులు చేసుకోవచ్చు, లేకుంటే ఉన్నాయని మన జేబులో కూడా పెట్టుకోవచ్చు. ఇటువంటి చేయాలి కానీ ప్రజల్ని అనవసరంగా రెచ్చగొట్టి పాలన పైన వేరే ఆలోచన వచ్చేలాగా చేస్తే మాత్రం ప్రజలే మీకు గోరి కడతారు. ముఖ్యమంత్రి గారు నేను చెప్తున్నా.